YouTube￼లో చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుంది రీసెంట్గా. ఏంటనంటే వేరే వాళ్ళ వీడియోస్ ఏదైనా ఒక వీడియోని తీసుకొని వచ్చి నా ఛానల్లో అప్లోడ్ ఏ విధంగా చెయ్యాలి కాపీరైట్ రాకుండా చాలామంది అయితే చేస్తున్నారు. ఈ మధ్యలో అయితే ఎక్కువ శాతం మన ట్రాన్స్లేషన్ వీడియోస్ అయితే నడుస్తున్నాయి. అంటే ఒక ఇంగ్లీష్ ఛానల్ తీసుకొని వచ్చి తెలుగులో, లేకపోతే హిందీ ఛానల్ని తీసుకొని వచ్చి తెలుగులో ఈ విధంగా ట్రాన్స్లేట్ చేసి వీడియోస్ అయితే చేస్తున్నారు. మనం ఒకవేళ అలా చేయవచ్చా, అలా చేయాలంటే మనం ఏ విధంగా చేయాలి అని చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మనం దాని గురించి పూర్తిగా మాట్లాడుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకండి, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇక మనం టాపిక్లో వెళ్ళినట్లయితే సింపుల్గా మనం మాట్లాడుకుంటే మీ అందరికీ ఉన్న డౌట్ ఇదే, ఏంటి ఇంకో ఛానల్ని వేరే లాంగ్వేజ్లో ఉన్న ఛానల్ని మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసి వీడియోస్ చేస్తే మనకు మానిటైజేషన్ అవుతుందా? లైక్ ఫుక్రా ఇన్సాన్, లేకుంటే mister Beast. Fukra Insaan Hindi channel, but Fukra Insaan in Telugu అని ఒక ఛానల్ క్రియేట్ అయింది. అలాగే మిస్టర్ బీస్ట్ అని ఇంగ్లీష్ ఛానల్, అది స్పానిష్లో ఫుక్రా మన మిస్టర్ బీస్ట్ ఇన్ హిందీ అని చాలా రకాల లాంగ్వేజ్లో అతను కూడా ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. మన యూట్యూబ్లోనే తోపు యూట్యూబర్, ఆయన మించిన యూట్యూబర్ అయితే ఎవరూ లేరు, మిస్టర్ బీస్ట్. మరి అలా నేను కూడా ట్రాన్స్లేట్ చేసి, అంటే ఆయనది ఇంగ్లీష్ లాంగ్వేజ్ కదా, హిందీలో ఉంది కదా, మరి నేను దాన్ని తెలుగులో పెట్టుకుంటా, దాన్ని తీసుకొని పెట్టుకుంటే నా ఛానల్కి ఏమైనా ప్రాబ్లమా, అలాగే నా ఛానల్ మానిటైజ్ అవుతుందా, ఏం ప్రాబ్లం లేకుండా నా ఛానల్ మన గ్రో అవుతుందని ఇక్కడ మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ మీకు సింపుల్గా యూట్యూబ్ పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. యూట్యూబ్ రీయూజ్డ్ కంటెంట్ పాలసీ అనేది మీకు తెలిసే ఉంటుంది. యూట్యూబ్ రీయూజ్డ్ కంటెంట్ పాలసీ ఏమంటుంది అని అంటే, నువ్వు ఒక వీడియో చేసినప్పుడు అందులో నీ క్రియేటివిటీ ఏం కనిపించకుండా నువ్వు వీడియో అప్లోడ్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా వ్యూస్ వచ్చినా, అలాగే లైక్స్ వచ్చినా, ఎంత గ్రోత్ ఉన్నా కూడా మానిటైజేషన్లోకి వెళ్ళినట్లయితే ఎర్రర్ రీయూజ్డ్ కంటెంట్ అనేది వస్తుంది. బట్ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ నా క్రియేటివిటీ యాడ్ చేస్తున్నాను, ఆడియో యాడ్ చేస్తున్నాను కదా, మానిటైజ్ అవుతుందంటే 100% మానిటైజ్ అవుతుంది. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ పాలసీలలో క్లియర్గా ఉంది. మనం ఒక మూవీ డైలాగ్స్ని కానీ ఏదైనా తీసుకొని దాన్ని వాయిస్ చేంజ్ చేసి మనం అప్లోడ్ చేసినట్లయితే మానిటైజ్ అయితే అవుతుందని అయితే చెప్తుంది. కానీ ఇక్కడ మానిటైజ్ అవుతుంది, బట్ ఏంటి అని అంటే యూట్యూబ్ మనకు క్లియర్గా గైడ్లైన్స్ని ఫాలో చేసినందుకు మనకి ఏ ప్రాబ్లం లేకుండా ఇస్తుంది. బట్ కాపీరైట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఏంటి, ఇప్పుడు నేనున్నాను, మీరు నా ఛానల్ని వేరే ఏదైనా లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసారు, ట్రాన్స్లేట్ చేసినందుకు యూట్యూబ్కి ఏం ప్రాబ్లం లేదు, నీకేం ప్రాబ్లం లేదు, ఇక్కడ మీ ఇద్దరు సంతోషంగా ఉన్నారు. కానీ నాకు ప్రాబ్లం ఏంటి, మీరు నా వీడియోని ట్రాన్స్లేట్ చేస్తున్నారు, అలాగే మీరు సంపాదించుకుంటున్నారు, కానీ ఇన్వెస్ట్మెంట్ చేసింది నేను, డబ్బులు పెట్టింది నేను, ఏడిచింది నేను, కష్టపడ్డది నేను, కాబట్టి నేను ఏం చేస్తాను, నాకు రూపాయి ఇవ్వకుండా నువ్వు చేసుకుంటున్నావు కాబట్టి నీకు వచ్చి నేను స్ట్రైక్ వేస్తాను. స్ట్రైక్ వేయగానే మీకు 3 స్ట్రైక్స్ వస్తే ఛానల్ జై శ్రీకృష్ణ అట్లా అయిపోతుంది అన్నట్టు, అంటే ఛానల్ డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే మరి ఈ ప్రాబ్లం లేకుండా మరి ఏ విధంగా చేస్తున్నారు వీళ్ళు అని అంటే డైరెక్ట్గా వాళ్ళతోటి కొలాబరేట్ అయితే అవుతున్నారు. ఏ విధంగా కొలాబరేట్ అవుతారు? వాళ్ళ బిజినెస్ మెయిల్ ఐడి ఉంటుంది కదా అబౌట్ సెక్షన్లో, ప్రతి ఒక్క ఛానల్లో అబౌట్లోకి వెళ్ళినట్లయితే వాళ్ళ మెయిల్ ఐడి అయితే ఉంటుంది. మెయిల్ ఐడి లేకపోయినా కూడా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ అనేది అక్కడ లింక్ చేయడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా వాళ్ళ ఇన్స్టాగ్రామ్లోకి కానీ లేకపోతే వాళ్ళ మెయిల్ ఐడిలోకి కానీ వెళ్ళి మీరు ఫస్ట్ వాళ్ళకు బిజినెస్ ప్రపోజల్ చేయాలి. బిజినెస్ ప్రపోజల్ ఏ విధంగా చేస్తారు? నేను నీ వీడియోస్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలనుకుంటున్నాను, అలాగే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది మీరు చేసే వీడియోస్ మీద, అలాగే నీ వీడియోస్ని లార్జర్ ఆడియన్స్ దగ్గర తీసుకొని వెళ్ళాలి అంటే ఇది నీకు కూడా హెల్ప్ అవుతుంది. అలాగే ఇలా చేసినందుకు నేను ఫ్రీగా అయితే చేయట్లేదు, ఇందులో పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఇక్కడ నువ్వు 50-50 మాట్లాడుకుంటావా, లేకుంటే వాళ్ళకి 70 నీకు 30 మాట్లాడుకుంటావా. ఎందుకనంటే పెద్ద ఛానల్స్ నువ్వు ట్రాన్స్లేట్ చేస్తున్నావు అని అంటే నీకు 10% వచ్చినా కూడా మంచి లక్షల్లో సంపాదించుకుంటావు. ఎందుకనంటే వాళ్ళకి అన్ని వ్యూస్ వస్తాయి, మనకు చెప్పలేనన్ని వ్యూస్. ఎందుకంటే వాళ్ళ కంటెంట్ కూడా ఆ మాజర్లో ఉంటుంది. ఇప్పుడు మనం సింపుల్గా మాట్లాడుకుంటున్నట్లయితే మిస్టర్ ఇండియన్ హ్యాకర్ అని ఉంది, దాన్ని నువ్వు తెలుగులో ట్రాన్స్లేట్ చేసినావు అనుకో ఎన్ని వ్యూస్ అంటే అన్ని వ్యూస్ వస్తాయి. ఎందుకనంటే అలాంటి కంటెంట్ చూడాలని తెలుగు వాళ్ళకి చాలామంది ఉంది, బట్ ఎవరు కూడా అంత అడ్వాన్స్ లెవెల్లో క్రియేట్ చేయలేకపోతున్నారు. ఓకే, ఇలాంటి మనకు ఇంగ్లీష్ ఛానల్స్ కానీ లేకుంటే హిందీ ఛానల్స్ కానీ ఏదైనా కూడా మీరు డైరెక్ట్గా వాళ్ళతోనే డీల్ మాట్లాడుకోవాలి. డీల్ మాట్లాడుకున్న తర్వాత మీరు ఒకటి అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ ఛానల్ క్రియేట్ చేసి, అంటే వాళ్ళే ఛానల్ క్రియేట్ చేసి నీకు మేనేజర్ పర్మిషన్ ఇవ్వటమా, లేకుంటే మీరు ఛానల్ క్రియేట్ చేసి వాళ్ళకు మేనేజర్ పర్మిషన్ ఓనర్ పర్మిషన్ ఇవ్వటమా, ఇది ఏంటి అనేది మీరు ఫస్ట్ అగ్రిమెంట్లలో డిసైడ్ అయిన తర్వాత మీరు ముందుకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీరు వీడియో చేసుకొని వెళ్ళి ఓన్లీ ఆడియో ఇచ్చినా కూడా ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు, నీ మానిటైజేషన్ ఎనబుల్ అవుతుంది, నువ్వు క్లియర్గా ఉంటావు, అలాగే నీకు వ్యూస్ కూడా లక్షల్లో వస్తాయి, అలాగే నువ్వు అనుకుండేది కూడా క్లియర్ అయిపోతుంది. నీ YouTube￼లో సక్సెస్ కావాలి అనేది నువ్వు కూడా సక్సెస్ అవుతావు, మంచి సంపాదన కూడా వస్తుంది. ఈ వీడియో చేయడానికి కారణం ఒకటే, చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యలో ఇలా ఛానల్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి, మరి నేను కూడా చేయగలుగుతా, నేను చేస్తే ఏ విధంగా చేయాలి, మనకి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుందా అని డౌట్స్ అయితే ఉన్నాయి. అందుకోసమే ఇది క్లియర్గా మీకు అర్థం కావాలని అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు అర్థమైందని కూడా అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే, ఎక్కడ మీకు అర్థం కాకపోయినా కూడా డైరెక్ట్ నన్ను అడగండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. అలాగే YouTube￼లో మీకు ఏ ప్రశ్న ఉన్నా కూడా డైరెక్ట్ వచ్చి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మనం ఖచ్చితంగా దాని మీద వీడియో చేసుకుందాం. అలాగే మీకు పర్సనల్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.